విద్యాశాఖలో రాష్ట్ర డైరెక్టర్ గా నియమితులైన జి నాగమునికి ఆత్మీయ అభినందనలు సభను శనివారం జిల్లా పరిషత్లో నిర్వహించారు. ఈ సందర్భంగా నాగముని మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో కష్టపడి ప్రతి కార్యకర్తకు పదవులు దక్కుతాయని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు టీడీపీ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుందని ఆయన తెలిపారు. వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రం దివాలా తెలిసిందని, కూటమి ప్రభుత్వం వచ్చాక అన్ని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులు, టీడీపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లోకేష్ గారు ఈరోజు నాగం కావున ఇంకా ముందు ముందు మాలో డెవలప్మెంట్ అవుతారని నారా లోకేష్ మాత్రము ఖచ్చితంగా మనకి పదవి ఇస్తారు. ఈ పదవి ఇచ్చిన దానికి చాలా సంతోషపడుతుంది. ఇది ఈ నాగమణి అక్కడే.
ప్లీజ్, ఇక్కడ పేర్లు చెప్పండి, మీరు పేర్లు చెప్పండి. అక్కడ ఎవరెవరు సన్మానిస్తున్నారు? నెక్స్ట్ గౌతూరి గోదావరి గారు. Very good. వారి వాకర్ సంఘం వాళ్ళు. ఎస్సీ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ వారు సన్మానం చేయబోతున్నారు. వెంకటేశ్వర్లు సభ్యులు, వెంకటేశ్వర్లు సభ్యులు.
30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ నేను ఇప్పుడే నందికొట్కూరు శాసనసభ్యులు టికెట్ అడిగిన ఈ 2024 సంవత్సరంలో. అది అనివార్య పరిస్థితుల్లో లేదా సమీకరణాల పరిస్థితుల్లో మా అధిష్టానం అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు ఆదేశాల మేరకు, లోకల్ లీడర్ల ఆదేశాల మేరకు మేము నడుచుకుని అదే పార్టీ నందు పని చేసినాం, పని చేస్తాం. ఆఖరి వరకు తెలుగుదేశం పార్టీలోనే ఉంటా. అందుకని లోకేష్ బాబు గారు నాకు ఈరోజు ఆయన శాఖలో డైరెక్టర్గా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కష్టపడినోనికి తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంది అనడానికి, అది కూడా ఎస్సీలో ఒక ఎస్సీ అయినా నేను నాకు ఇచ్చినారు. అదేవిధంగా కొంతమంది అంటున్నారు మాలా సామాజిక వర్గానికి తెలుగుదేశం పార్టీ దూరం అని. నేను మాలానే, తెలుగుదేశం పార్టీలో ఉన్నా. నాకు ఈరోజు మరి చంద్రబాబు నాయుడు సార్ గుర్తించే నాకు ఈ పదవి ఇచ్చినాడు. నేను ఎప్పటికీ తెలుగుదేశం పార్టీలోనే ఉంటాను. ఇంకొక విషయం ఏం చెప్పాలంటే, ఇది అందరికీ సమానమైన పార్టీ. చంద్రబాబు నాయుడు గారు.